Stylish star Allu arjun నటించిన లేటెస్ట్ మూవీ దువ్వాడ జగన్నాథం తొలి 6 రోజుల్లో వరల్డ్ వైడ్ గా 60.2 కోట్ల షేర్ ని వసూలు చేసి సంచలనం సృష్టించిన తొలి 4 రోజుల్లో సినిమాకు వచ్చిన వసూళ్లు 5వ రోజు నుంచి చూస్తున్న డ్రాప్స్ ట్రేడ్ విశ్లేషకులకు షాక్ ని కలిగిస్తున్నాయి. టాక్ కి అతీతంగా అద్భుతమైన వసూళ్లు కురిపించినా కానీ తర్వాత స్లో డౌన్ అవుతున్న దువ్వాడ జగన్నాథం 5వ రోజు 6వ రోజు భారీ డ్రాప్స్ చూపగా 7వ రోజు మరింత డ్రాప్స్ ని రెండు తెలుగు రాష్ట్రాలలో సొంతం చేసుకుంది. మార్నింగ్ మరియు మ్యాట్నీ షోలకు రెండు భారీ డ్రాప్స్ కనబడటంతో సినిమా 7 రోజుల వసూళ్లు ఇది వరకు ఇండస్ట్రీ రికార్డులు సృష్టించిన సినిమాల కన్నా ఎక్కువ అయ్యే అవకాశం లేదని ట్రేడ్ పండితులు తేల్చేశారు. ఇక టాప్ 5 ప్లేసుల్లో ఈ సినిమా 7 రోజుల వసూలు నిలిచే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఇక ఈవినింగ్ షోలో కనుక గ్రోత్ ఉంటే ఖచ్చితంగా ఈ రోజు సినిమా 2.5 కోట్ల నుంచి 3 కోట్ల వరకు వసూలు చేసే అవకాశం ఉంటుందని, ఒకవేళ గ్రోత్ కనుక లేకపోతే అంతకు తక్కువగానే కలెక్ట్ చేసే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. మరి 7వ రోజు ఎలాంటి వసూళ్లు కురిపించిందో రాత్రి 10:30కు ఓ వీడియో అప్డేట్ చేస్తాం. ఆ వీడియో కోసం ఎదురు చూడండి. ఇంతలో మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.